స్వామి.
స్వాగతమో యావే సుమ స్వాగతమో యాషువా, నీ దివ్య సన్నిధిలో పూజలు చేయగ వేసి చేసిన ఈ శుభవేళ. స్వాగతమో దేవా సుమ స్వాగతమో యెషువా, నీ నీ దివ్య సన్నిధిలో పూజలు చేయ వేసి చేసిన ఈ శుభవేళ. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటానని పలికిన యావే, ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటానని పలికిన యావే, మా దోషములను క్షమించు స్వామి, మా దోషములను క్షమించు స్వామి, నీ కృపలో మమ్ము నడిపించు యావే, నీ కృపలో మమ్ము నడిపించు యెషువా. స్వాగతమో యావే సుమ స్వాగతమో యెషువా.
గురువుతో చేసేటి ఈ బలియాగం మాకెల్లరకు ఆశీర్వాదం. గురువుతో చేసేటి ఈ బలియాగం మాకెల్లరకు ఆశీర్వాదం. ఆత్మను మాపై కురిపించు స్వామి, ఆత్మను మాపై కురిపించు స్వామి, మా జీవితములు పండించు యావే, మా జీవితములు పండించుమయ్యా. స్వాగతమో యావే సుమ, స్వాగతమో యెషువా. నీ దివ్య సన్నిధులు పూజలు చేయగ వేసి చేసిన ఈ శుభవేళ స్వాగతమో యావే సుమ, స్వాగతమో యెషువా. నీ దివ్య సన్నిధులు పూజలు చేయగ వేసి చేసిన ఈ శుభవేళ. హల్లెలూయా. యాషోమసే గారి దివ్యనామంలో శ్రేష్టమైన వాక్య భాగంలో మనం ఈరోజు వాక్యాన్ని మనం ఈ వాగ్దానాలు నేర్చుకున్న తండ్రికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భయపడే వ్యక్తుల గురించి ఒక మాట తెలియపరచబడింది గ్రంథం. ఈ శ్రేష్టమైన గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం తెలుసుకుందాము. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది: మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని ఈ వాగ్దానం, ఈ వాక్యం ఈరోజు తెలియపరచబడుతుంది. నీకు తెలియకుండా నీ తలలో ఉన్న వెంట్రుకలు రాలిపోవట. స్త్రీలకు తల వెంట్రుకలంటే చాలా ఇష్టం కదా. ఇష్టం అని చెప్పేసి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ఎన్నో నూనెలు రాసి ఎన్నో అద్భుతాలుగా స్త్రీకి తల గొరుక్కుండుట అవమానము, పురుషుడికి తల పెంచడం అవమానం. ఈరోజు రెండు కూడా తండ్రి సన్నిధి స్త్రీకి అలంకరణగా ఇంటికలు ఇచ్చాడు. ఆ ఇంటికలు ఎన్ని ఉంటాయో ఆ స్త్రీకి తెలియదు. షాప్ దగ్గరికి వెళ్ళి కటింగ్ షాప్ దగ్గరికి అయ్యా కటింగ్ వేయమన్నప్పుడు టక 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 ఇంటికలు గొరుగుతాడు తప్ప ఆ ఇంటికలు లెక్కే ఉంటే ఎక్క లెక్కలేదు. కానీ మనం ఆరాధిస్తున్నట్టు తండ్రి ఈరోజు ఏమంటున్నాడంటే, అయ్యా నీ నా ఆజ్ఞ లేకుండా నీ తలలో ఒక్క వెంట్రుక కూడా రాలిపోదు, నీ తలలో ఎన్ని ఇంటికలు ఉన్నాయో నాకు తెలుసు అని, మీరు అనేకమైన పక్షులు జంతువుల కంటే శ్రేష్ఠులు కారా అని ఈ వాక్యంలో తెలియపరుస్తూ లూకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కానీ మీ తల వెంట్రుకలలో ఒక్కటైనను నశింపదు అని ఈ లూకాసువార్త ఇరవై ఒకటి పద్దెనిమిదిలోనే ఈ మాట తెలియపరుస్తామని ప్రియులారా. మనం రాలిపోవాలని ఎంట్రుకలు ఎదగాలన్నా ఈరోజు ఆయన ఆజ్ఞ లేకుండా ఎదగదు అని బైబిల్ మనకు చూశాం. కనుక మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై వచనంలో మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవని రాయబడింది. అంటే లెక్క తెలుసట అతనికి. డబ్బులు ఇచ్చినోడికి లెక్క తెలియదా? తీసుకున్నోడికి తెలుసు, ఇచ్చినోడికి తెలుసు. ఎందుకంటే అవి ఎన్నుండియో లెక్కేశాడు కాబట్టి. హల్లెలూయా. కనుక ఆ మాటలన్నీ కూడా తండ్రికి తెలుసును కాబట్టి ఆయన అంటాడు యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో, నేను వాటికి నిత్య జీవం ఇచ్చిస్తున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపక ఎప్పుడునూ వాటిని నా చేతుల్లో నుండి నన్ను ఎవడనో అపహరింపడు అని రాయబడింది. ఒకవేళ ఇంటికలు రాలిపడక జీవాన్ని శక్తిని పెరగటానికి కాళ్ళు చేతులు ఇచ్చేవాడు నేనే కదా అని తండ్రి ఈ మాట తెలియపరుస్తూ ఎవడనూ కూడా నా చేతిలో నుండి అపహరింపడు అని రాయబడింది. ఎవడు కూడా దాన్ని తీసుకొని పోలేడు, అపహరింపడు అని రాయబడింది. కనుక అవి తీసుకొని పోవటానికి ఎవడో కూడా తీసుకొని చాలడో, లెక్కించలేడు, పెంచలేడు. కానీ ఎన్ని మందులు వాడినా అసలు ఏరు రాదు. కనుక ఎయిర్ స్టైల్ మీరు నేనే కదా నిత్య జీవం గలవాడిని అంటున్నాడు. సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం నలభై ఐదు వచనంలో యావే జీవముతోడు అని తల వెంట్రుకలలో తల వెంట్రుకలలో ఒక్కటైన నేల రాలదని చెప్పి యోనాతాను మరణము కాకున్నట్లుగా జనులను అతనిని రక్షించి తిని అని రాయబడింది. యోనాతాను గురించి శత్రు సైన్యం ముట్టినప్పుడు యావే తండ్రి అంటున్నాడు, ఇదిగో సౌలు కుటుంబాన్ని యోనాతాను కుటుంబాన్ని నాకు తెలుసు, శత్రు ఒకప్పుడు తర్వాత చనిపోయారు, తర్వాత మొదటిగా అతని చేతులను రక్షించేవాడు నేనే, అతని యోనాతాను తల వెంట్రుకలు ఒక్కటి కూడా రాలదు అని ఆ వాక్య భాగం ఆ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ఆమోసు గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నేను ఆజ్ఞయుగా ఒకడు ధాన్యమును జల్లెడ జల్లినట్లుగా ఇశ్రాయేలీయుల అన్ని జనులందరిలో జల్లెడ గాని జల్లెడను గాని యొక్క చిన్న గింజను నేల రాలదు. నీ ఆస్తిపాస్తులు, నీ గింజల్లో, నీ యొక్క ధనములో, నీ సంపాదనలో ఒక్కటి కూడా పోదు. ఎందుకంటే ఇశ్రాయేలీలలో జల్లెడ పట్టినా కానీ ఒక గింజ కూడా కింద పోదంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు భయపడుతున్నావు, నీకు బాధ వచ్చిందని, కష్టాల్లో ఉన్నవని, ఇబ్బందుల్లో ఉన్నవని, ఇరుకుల్లో ఉన్నవని, శ్రమల్లో, శోధనలో, ఎందుకు నాయనా నేను ఇలా జరిగింది, ఎందుకయ్యా నాకు ఇలా జరిగింది, ఇలా సంభవించింది ఏంటయ్యా అని రకరకాలైన బాధల్లో నుండి కృంగిపోతున్నావు. ఈరోజు ఆయన లేవనెత్తి ఒక పరిశుద్ధుడిగా పవిత్రుగా నిన్ను చేసిన ఆయన, నువ్వు ఆయన రక్తంలో కడుక్కున్న నిన్ను ఆయన ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీ అవయవాల్లో ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఎముకలు ఉన్నాయో, ఎన్ని తల వెంట్రుకలు ఉన్నాయో, ఎన్ని ఏళ్ళు ఎక్కడ ఉంచాలో అన్నీ ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన నిన్ను ఈరోజు నిన్ను ఆయన బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తే నేను వచ్చి నేను వచ్చాం. కాబట్టి ఆయన కృప ద్వారానే మనం సేవకులుగా, సేవకురాళ్ళుగా మనం ఆ భూమి మీద జీవిస్తున్నామని సంగతి మర్చిపోక, నీకు బాధల్లో, కష్టాల్లో, నిందల్లో, అవమానంలో ఈరోజు కృంగి పరిస్థితిలో ఉంటే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం, ఈ వాగ్దానమైన మన అందరినీ కూడా తండ్రి ఆశీర్వదించును గాక. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా తండ్రి, ఎందరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారిని వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి కృపతో నింపి బలపరిచి మేలుతో నింపి సహాయం చేయమని యాషువా మెస్సీ గారి నామం ద్వారా అయ్యా ఈరోజు ఎవరైతే తండ్రినైనా పుట్టినరోజు, వివాహ వేడుకలు, గృహ కూడికలు, సభలు నిర్వహిస్తున్నారు, సువార్త పరిచర్యలో పాల్గొన్నారు, వారందరినీ ఆశీర్వదించి దీవించి సంవత్సరం అంతా మేలుతో నింపమని యెషువా నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పరలోకపు యావే ఎలోహిం సదాకాలం తోడై ఉండునుగాక. కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ షలోమ్ అండి.